ఏం పేరు మీ పేరు?
నా పేరా గోవింద్.
గోవింద్. ఇంటి పేరు?
ఆయన పేరు మల్లేష్.
ఇంటి పేరు ఇంటి పేరు
ఇంటి పేరు
వీపుతోళం రుద్రాక్షలు.
ఏమిటోళ్ళు?
రుద్రాక్ష.
మా ఇంటి పేరు రుద్రాక్ష, మా ఇంటి పేరు ఇప్పుకోడు.
ఓకే ఓకే. రుద్రాక్షి ఎస్సీలలో కూడా ఉందిగా.
ఎస్సీ బుడగ సంఘం, బేడ బుడగ సంఘం మాది.
నాది ఎస్సీ అది.
ఎస్సీ మాల బుడ సంఘమా, మాదిగ బుడ
నెల బేడ బుడగ.
మే కాదు, బేడ బుడగ సంఘం మాది.
అంటే వాళ్ళు బీసీలలో వస్తారుగా.
కాదు కాదు, ఎస్సీలే వచ్చేది.
ఎస్సీ.
ఎస్సీ సర్టిఫికేట్ తీసుకుర్రా మరి మొన్న మీరు?
వచ్చి మాకన్నీ వచ్చినాయి.
క్యాట్ ఇన్కమ్.
చదివిరు పిల్లలు.
అందరూ పిల్లల సాలి కోసం.
ఏ సీలో వచ్చిర్రా మీరు? బి ఎస్సీలో ఏ గ్రూపులో వచ్చింది?
ఎస్సీలు ఎస్సీలు.
మూడు గ్రూపులు అయినాయి, మూడు గ్రూపులు అయినాయి మొన్న.
ఎస్సీ ఎస్ అది మూడు గ్రూపులు మా ఎస్సీ మాది వచ్చేది.
ఎస్సీలే కానీ అందులో మీకు అర్థమైతలేదు. ఏ గ్రూపులు వస్తే ఈ ఎస్సీలకు ఉన్నోళ్ళకంటే మీకు వస్తాయి.
ఏ ఏ వన్ గ్రూప్ మాది.
అది ఏ వన్ గ్రూపులు వచ్చింది. Thank you. మీరు మీ పిల్లలు బాగా చదువుతారు.
పిల్లలందరూ సా అక్షరం వేసిన
ఈ ఇప్పుడు ఎస్సీ కార్పొరేషన్లో కూడా లోన్లు పెట్టుకోరు. ఇప్పుడు మాలమాదిగల కంటే మీకే మొదలు వస్తాయి. అది అది తెలుసుకోవాలి మీరు.
ఎస్సీ ఎస్సీ లోన్ పెట్టుకోవాలి.
పెట్టి ఎస్సీ ఏలా మళ్ళీ మీరు లేరా అని వాళ్ళు తీసుకుంటారు. మీరు అప్లై చేసుకోవాలి.
ఎస్సీఏ
ఎస్సీ ఏలా
లోన్ ఏమి ఇస్తారు? ఏమి ఇస్తారు?
లోన్లు మీరు ఏదంటే అవి కిరాణం షాపులు అయినా, ఇగో ఈ వేకి బండ్లు అయినా ఇస్తారు, టాటా సుమోలు ఇస్తారు ఎస్సీ కార్పొరేషన్లో. ఇన్ని రోజులు అన్నీ మాలమాదిగలు తీసుకురు. ఇప్పుడు ఏ గ్రూపులు వచ్చారు మీరు వచ్చేదాకా అవి అట్నే ఉంటాయి అట్లా. అందుకనే మందకృష్ణ అట్లా కొట్లాడిండు. ఏ గ్రూపులు వచ్చింది మీకు?
మందకృష్ణ అంటే మాదిగ మందకృష్ణ.
మందకృష్ణ మాదిగా నా దిగిన కదా ఫోటో పెడతాను అన్నీ.
అయితే ఇప్పుడు మీరు ఏలోకి వచ్చిర్రు, ఏ గ్రూపులోకి వచ్చింది? ఆ ఏ గ్రూపులో మీకు మీ పిల్లలు చదువుకుంటారు, మంచిగా చదివేయండి. నీ పేరేం పేరు?
మల్లేష్
మీ ఇంటి పేరు?
ఈప్తోడు.
వీపుతోళం. వీపుతో నువ్వు జంగల్వేనా?
మేమా? మేము నువ్వు నీ ఇంటి పేరే చెప్పు.
నా మీ ఇంటి పేరేమి?
వీపుతోళం.
వేమటోళ్ళ విభూతి.
వీపుతోళం.
విభూతి, మీరు రుద్రాక్షి.
మీ ఇంటి పేరేమి?
మా పేరు వేముల.
ఏంలా
అంటే మీ మీద నేను పిహెచ్డి చేసిన, జంగాల మీద చేసిన.
కదా, అది కదా.
ఈయన వెంకటేశం ఉండుగా, బుడిగ జంగాల వెంకటేశం ప్రొఫెసర్,
తెలుసు చెప్పు. ప్రొఫెసర్ ప్రొఫెసర్ తెలుసులే.
మీ మీద బుక్ రాసిండు. అంటే నేను జ నేను గోసంగులు అని అన్నీ అడక తినేటోళ్ళ మీద నేను చేసిన. నా పేరు వేముల ఎల్లయ్య, ఉస్మానియా యూనివర్సిటీ.
వేముల
మీ మీదనే నేను పిహెచ్డి చేసిన.
యా ఊరు మంది?
మాది వరంగల్, మాది వరంగల్ జిల్లా.
వరంగల్.
అట్లా.
ఉంటారు మా వాళ్ళు ఉంటారు అక్కడ. నిజామాబాద్లో ఉంటారు, కరీంనగర్లో ఉంటారు,
నిజామాబాద్, ఆదిలాబాదు, కరీం కరీంనగర్, వరంగల్.
వరంగల్లో ఉంటారు, సిద్దిపేటలో ఉంటారు. ఓ వాళ్ళంతా మనకు అంతా
అయితే మీకు రాలే హక్కులన్నీ, వాళ్ళు తిన్నారు.
వచ్చిన ఏదో యాభై వచ్చినా కూడా వచ్చే వస్తే మనకి అక్కే దక్కుతుంది, అక్క అక్కడ కూడా పోతుంది.
యా అట్లా అనొద్దు. మీరు మీ ఉన్న మీ హక్కు కోసం మీరు కొట్ల అడగాలి, అడిగితేనే
అడగాలి.
నేను అడిగితే మొన్న బ్యాంకులో పోయి ఎవరిని లోన్ అడిగితే
వస్తుంది. మీరు కథలు చెప్పేదా ఇంతకుముందు?
ఫస్ట్గా చెప్తున్నారు
ఆడ ఫస్ట్
ఏ ఏం కథలు చెప్పేది?
అదే అది మధ్య నా చెప్తున్నారు బుర్ర కథలు.
హరికథలు. ఆడోళ్ళు కూడా చెప్తారు కదా.
ఇప్పుడు ఇప్పుడు
చెప్తారు అందరూ. ఇప్పుడు చెప్పరు, అప్పుడు చెప్తుండ్రు.
బుర్రలు కొట్టేది అప్పుడు, అప్పుడు బుర్రలు కొట్టేది ఆడోళ్ళు.
ఆడోళ్ళు ఇప్పుడు కథలు.
అల్లిరాణి కథ, కాటమరాజు కథలు చెప్పేది చిన్నప్పుడు.
చిన్న చిన్నప్ప గారి కథ.
అప్పుడు మీరు ఎస్సీ మాదిగ దాంట్లో ఉర్రా, మాల దాంట్లో ఉర్రా జంగాలు?
మా మాది కూడా కాదు, మేము మాది ఎస్సీ బేడ బుడజంగం అంటారు.
ఏమన్నా
అది కరెక్టే.
కాదు, ఏమంటుండో ఇంతకు ముందు ఎస్సీలు మా
ఎస్ఏ మంది ఎస్ఏ
ఎస్సీలా మాల దాంట్లో ఉన్నారా?
మాల
మాల జంగాలు తెలుసుగా.
మాల జంగల్ వాడు వేరే. మాది బుడకట్ట అంటారు. మాది ఏమంటారు? బుడకట్ట అంటే బుడగ జంగాలు మాది.
బుడకట
బేడ బుడగ జంగం అని వస్తుంది మాకు.
అంటే ఓకే ఓకే.
అట్లా దీని కూడా నేను మస్తు పోరాడినా. ఈ రవీంద్ర భారతిలో పోయి రుద్రాక్షి బాలరాజు అంటే చెప్తారు అక్కడ.
అంతే. మామిడి హరికృష్ణ చెప్తే చెప్తాడా? మామిడి హరికృష్ణ, మామిడి హరికృష్ణ ఉండగా రవీంద్ర భారతిలో.
ఎవరు ఆయన ఉండాలి, ఆయన ఉన్నాడు. మా మా దాంట్లో మా మా గ్రూప్ కంటే నాది ఈయన ఈయన- ఈయన గడ్డం యాదగిరి తెలుసా?
గడ్డ తెలుసు.
యాదగిరి యాదగిరి తెలుసా? ఆయన సొంతం నాకు అన్న అవుతాడు, చిన్న పెద్ద ఆయన కొడుకులు.
ఓకే ఓకే. వరంగల్ ఒక ఆయన లాయర్ కూడా ఉండు, గడ్డం శివ.
అంటే ఆ, ఉన్నాడు గడ్డం శివ ఉన్నాడు. మొన్న హాస్పిటల్కి వచ్చిండే, ఎవరికో బాగాలేదంటే ఇక్కడ మన కాశీగుడి వెనకాల హాస్పిటల్కి వచ్చింది, మాట్లాడు.
ఓకే ఓకే, నమస్తే మరి.
ఆ, సరే.
ఓకే.